Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో ఈ తేదీ నుండి జమ కాబోతున్నాయి. మొదటగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున జిల్లాల వారీగా డబ్బులు విడుదల కాబోతున్నాయి. బీహార్లో జరిగే బహిరంగ సభలో మన కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయబోతున్నారు. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులను సూచించింది. అదేవిధంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలని, ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేసుకుంటేనే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా ఈకేవైసీ చేయించుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. త్వరలోనే రైతుల ఖాతాల్లో జిల్లాల వారీగా విడుదల కాబోతున్నాయి. ఇక ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.